సో ఇది మేము ఇంట్లో నుంచి అరౌండ్ 6:20కి తెలిస్తే మేము 7:20కి అంతా బయలుదేరాము. శంషాబాద్ టోల్ గేట్ దారిదాపుల్లో తెలిసింది ఇది మర్డర్ అని మాకు తెలిసింది.
మీకు. ఓ దారిలో.
అప్పుడే మళ్ళీ కాల్స్ వచ్చాయి, పోలీస్ కేసు పెట్టాలని అడుగుతున్నారు, అట్లా కాల్స్ వస్తుంటే that's why మాకు తెలిసింది, నాకు అమ్మకు తెలిసింది. అక్కడ నుంచి ఇంకా కొంచెం దూరం పోయినాక మళ్ళీ కాల్స్ వస్తున్నాయి, ఈ బరియల్ ప్లాన్స్ ఏంటి ఈరోజు చేసేద్దాము అని
అది మర్డర్ అని తెలిసినప్పుడు మీరు ఎట్లా, అది ఇది కదా, లీగల్ కేసు కదా.
కాల్స్ వచ్చాయి. సో అప్పుడు నేను ఫోన్ చేశాను, నేను భారతికి ఫోన్ చేశాను, భారతి పిఏ నవీన్కి ఫోన్ చేశాను.
జగన్కి చేశారా భారత్కా? పిఏ నవీన్కి. ఓకే.
నవీన్కి ఫోన్ చేసి ఇట్లా మాట్లాడాలి అంటే కనుక తర్వాత భారతికి కాల్ చేశాను, ఫేస్ టైంలో చేశాను. చేసి జగన్తో మాట్లాడాలి అన్న. ఇప్పుడు భారతి ఫోన్ వచ్చింది జగనన్నకి, ఇట్లా బరియల్ ప్లాన్స్ గురించి అడుగుతున్నారు, ఏం చేద్దాము అని అడిగితే నువ్వేది డిసైడ్ చేసుకుంటే అది అట్లనే పోదాము, you decide అన్నట్లుగా చెప్పారు జగన్.
ఎవరు, జగన్? అప్పటికి అతను చీఫ్ మినిస్టర్ కాదు.
అప్పుడు చీఫ్ మినిస్టర్ కాదు.
వాళ్ళు ఫోన్లు ఉండవు అసలు. అంటే మీరు ఎప్పుడు ఫ్రీక్వెంట్గా, అంటే ఎప్పుడన్నా మాట్లాడుకోవాలంటే ఫ్రీగా ఫోనులో మాట్లాడుకునే పరిస్థితి ఉండదు. పిఎల్తో మాట్లాడాల్సిందేనా ముందు?
భారతీతోటి నేను మాట్లాడతాను, జగనన్నతోటి ఫోన్లో మాట్లాడింది అది ఒకసారి I can't recall, నాకు గుర్తు రావట్లేదు ఎప్పుడైనా మాట్లాడింటే.
ఓకే. ఓకే,
ఎప్పుడైనా కలిసినప్పుడు పలకరించడం వరకే, ఫోన్ ఉండదు అని అంటారు.
అంతే.
That's about it.
okay. అంటే అసలు అతను యాక్టివ్ పాలిటిక్స్లో యాక్టివ్గా లేనప్పుడు కూడా ఫోన్ ఉండేది కదా?
అంటే నేను ఎప్పుడైనా మాట్లాడాలని అవసరం నాకు ఎప్పుడు అవసరం పడలేదు,
పడలేదు, అందుకని తెలీదు.
తెలియదు.
అదే నాకు అర్థమైంది. పోనీ షర్మిల మీరు అన్న మాట్లాడుకునగలరా అప్పుడు ఫోన్లో?
షర్మిల నేను స్టేట్స్లో ఉన్నప్పుడు షర్మిల, నేను అట్లాంటాలో ఉన్నప్పుడు షర్మిల నా దగ్గరకు వచ్చింది, ఎస్ ఉన్నాము. ఇక్కడికి వచ్చినప్పుడు జనరల్గా అదే పనిగా ఫోన్లు చేసి మాట్లాడడం తక్కువే, కానీ
అంటే నేననేది అట్లాగా.
బెంగళూరుకు పోయినప్పుడు కలవడము, బెంగళూరు పోయేటప్పుడు వస్తున్నాను అని కమ్యూనికేషన్. బట్ షర్మిలనైతే డైరెక్ట్గా నెంబరే, మళ్ళీ పిఏ అట్లా ఏం లేదు నాకు.
అదే కమ్యూనికేషన్, అదే నేను చెప్పేది. అది లేదు, ఓన్లీ వీళ్ళ వరకు ఉంది ఆ సిస్టమ్.
వీళ్ళ వరకు ఎస్ ఎస్. అంటే భారతికి కూడా డైరెక్ట్గా నేను మాట్లాడగలుగుతాను. ఆ రోజు I think దొరకలేదో ఏమో, నేను మళ్ళీ ఇట్లా చేశాను.
అది అంటే ఈ కాల్స్ మరి ఏదైనా కానివ్వండి ఆవిడ.
బట్ షర్మిలాకైతే నాకు వాళ్ళ అప్పట్లో నాకు వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ నెంబర్లు కూడా తెలిసేది కాదు, మాట్లాడితే డైరెక్ట్.
ఓకే. ఇప్పుడు మీకు సరే, మీరు ఎప్పుడు 7:20కి 6:20 7:20 మధ్యలో మీకు మర్డర్ అని తెలిసిపోయింది కదా. తెలిసిపోయినప్పుడు మీరు జగన్తో మాట్లాడినప్పుడు ఇది మర్డర్ అంట ఏంటి అని చెప్పి అడగలేదా మీరు?
నేను అడగలేదు, నన్ను ఆయన అడగలేదు.
ఇద్దరి దగ్గర, ఇద్దరి మధ్య రాలా, చాలా క్వైట్గా ఉంది ఓన్లీ.
కమ్యూనికేషన్ రాలేదు.